హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం సమీకరణ వాదానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహాయాన్ని అందించండి. X cube minus seven x square plus fourteen x minus eight equal to zero సమీకరణం మూలాలు గుణశ్రేణిలో ఉంటే స్థిర నిష్పత్తి విలువ. ఇచ్చినటువంటి సమీకరణం రాశాం. ఇక్కడ మూలాలు గుణశ్రేణిలో ఉన్నాయి. గుణశ్రేణిలో ఉన్నప్పుడు ఆ మూలాలు ఏమవుతాయి అంటే ఏ బై are తర్వాత ఏ ఏఆర్ అవుతాయి. సో ఇప్పుడు మూలాల మొత్తం ఏమవుతుందంటే a by r plus a plus a r equal to minus x square coefficient by x cube coefficient. కాబట్టి minus of minus seven by x cube coefficient one కాబట్టి సెవెన్ అవుతుంది. సో ఇక్కడ మనం ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. అలాగే మూలాల లబ్ధం వచ్చేసి a by r into a into a r equal to, చూడండి మూలాల లబ్ధం వచ్చేసి ఇక్కడ స్థిర పదం వచ్చేసి minus of minus eight by x cube coefficient. ఇక్కడ ఆర్ఆర్ క్యాన్సిల్ అయిపోతే ఏ క్యూబ్ అనేది ఎయిట్ అవుతుంది. దాని నుంచి a value a cube equal two cube కాబట్టి ఏ వాల్యూ టూ అవుతుంది. ఇందులో మనం సబ్స్టిట్యూట్ చేసినట్లయితే two by r plus two plus two r equal to seven. L C M చేస్తే ఆర్ అవుతుంది. Two plus two into r two r plus two r square equal to seven అవుతుంది. దాని నుంచి two r square plus two r plus two equal to seven into r seven r అవుతుంది. టూ are square ఈ సెవెన్ are ఇటు వస్తే మైనస్ అయిపోయి minus five r plus two equal to zero అవుతుంది. సో దీన్ని మనం ఫ్యాక్టర్స్గా రాసినట్లయితే two r square minus four r minus one r plus two equal to zero. So దాని నుంచి దీన్ని ఎలా రాస్తామంటే two r minus one into r minus two equal to జీరోగా రాస్తే r equal to one by two అవుతుంది. అలాగే ఆర్ ఈక్వల్ టు టూ అవుతుంది. ఇక్కడ టూ అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Next fifteen x cube minus twenty three x square plus nine x minus one equal to zero యొక్క మూలాలు హరాత్మక శ్రేణిలో ఉంటే వాటి మొత్తము. మనకిచ్చినటువంటి సమీకరణాన్ని రాసుకున్నాం. ఇక్కడ ఏ కామా బి కామా సి అనేవి ఏ హెచ్పిలో ఉన్నాయని మనం అనుకున్నట్లయితే a comma b comma c అనేవి హెచ్పిలో ఉన్నాయి అనుకుంటే బి ఈక్వల్ టు ఏమవుతుందంటే two a c by a plus c, హరమధ్యం వచ్చేసి ఆ విధంగా అవుతుంది. సో చూడండి, ఈ ఫిఫ్టీన్ని ప్రతి టర్మ్ తోటి డివిజన్ చేస్తే x cube minus twenty three by fifteen x square plus nine by fifteen x minus one by fifteen equal to zero అవుతుంది. సో ఎక్స్ క్యూబ్ మైనస్ ఇది వచ్చేసి alpha plus beta plus gamma into x square. అలాగే ఇది వచ్చేసి alpha beta plus beta gamma plus gamma alpha into x plus alpha into beta into minus అమ్మ ఇక్కడ minus alpha into beta into gamma equal to zero అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి మూలాల మొత్తం అడిగారు. So alpha plus beta plus gamma equal to twenty three by fifteen అవుతుంది. సేమ్ చూడండి, ఇక్కడ కంపేర్ చేసుకుంటే మూలాల మొత్తం వచ్చేసి ట్వంటీ త్రీ బై ఫిఫ్టీన్ అవుతుంది. ట్వంటీ త్రీ బై ఫిఫ్టీన్ అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is the right answer. Next one, x cube minus three x square minus sixteen x plus forty eight equal to zero సమీకరణము రెండు మూలాల మొత్తము సున్నా అయితే ఆ రెండు మూలాలు. దీన్ని ఆప్షన్ మెథడ్లో చేద్దాం. ఇక్కడ ప్లస్ are minus four ఇచ్చారు. సో ఫోర్ కానీ సబ్స్టిట్యూట్ చేస్తే four cube minus three into four square minus sixteen into four plus forty eight. So టోటల్గా ఇది అంతా కూడా జీరో అయిపోతుంది. Sixty four minus forty eight minus sixty four plus forty eight టోటల్గా ఎఫ్ ఆఫ్ ఫోర్ అనేది జీరో అవుతుంది. అలాగే ఎఫ్ ఆఫ్ మైనస్ ఫోర్ కనుక్కున్నట్లయితే minus sixty four minus forty eight plus sixty four plus forty eight ఇది కూడా జీరో వస్తుంది. So plus or minus four అనేది సరైన సమాధానం అవుతుంది. So option one is the right answer. Next one, two x cube plus three x square minus eight x plus three equal to zero సమీకరణ ఒక మూలము మరొక దానికి రెట్టింపు అయితే మూడో మూలము. చూడండి, ఈ ప్రాబ్లంలో ఎఫ్ ఆఫ్ ముందు ఇచ్చిన సమీకరణం రాసి ఎఫ్ ఆఫ్ వన్ కనుక్కుందాం. Two into one cube plus three into one square minus eight into one plus three. So ఇక్కడ చూడండి, టూ ఇంటూ వన్ క్యూబ్ అంటే two plus three into one square అంటే three minus eight plus three. So eight minus eight zero వచ్చింది కాబట్టి వన్ అనేది ఒక మూలం అవుతుంది. సో దీన్ని హార్నర్ సింథసిస్ మెథడ్లో చేద్దాం. సో వన్ ఇక్కడ x cube coefficient two, x square coefficient three, x coefficient minus eight, constant three, zero రాయండి. Two plus zero two, one into two two, three plus two five, one into five five minus three, one into minus three minus three zero అయిపోతుంది. సో దీన్ని two x square plus five x minus three equal to జీరోగా రాసినట్లయితే దీన్ని ఎలా రాస్తాం చూడండి. టూ ఎక్స్ స్క్వేర్ అలాగే plus six x minus one x minus three equal to జీరోగా రాస్తాం. సో దీన్ని టూ ఎక్స్ కామన్ చేస్తే x plus three minus one common చేస్తే x plus three equal to zero. So two x minus one equal to zero, x plus three equal to zero. So ఇక్కడ ఎక్స్ అనేది హాఫ్ అవుతుంది, ఇక్కడ ఎక్స్ అనేది మైనస్ త్రీ అవుతుంది. సో ఇక్కడ మూలాలు ఏమొచ్చినాయి, one half minus three. So ఒక మూలము ఆల్ఫా అనుకుంటే ఇంకొక మూలం డబుల్, ఇది టూ ఆల్ఫా అనమాట. దీనికి రెట్టింపు ఇది కాబట్టి మూడో మూలం ఇది అవుతుంది. మైనస్ త్రీ అనేది మూడో మూలం అవుతుంది.
ఇక్కడ ఆప్షన్ ఫోర్లో మైనస్ త్రీ ఉంది. So option four is the right answer. Next sixteenth problem, x cube plus three p x square plus three q x plus r equal to zero సమీకరణ మూలాలు అంకశ్రేణిలో ఉంటే two p q plus r equal to. చూడండి, ఇచ్చినటువంటి సమీకరణం రాసుకున్నాం. అయితే ఇక్కడ మూలాలు అంకశ్రేణిలో ఉన్నాయి కాబట్టి ఒకటి ఏ మైనస్ డి, ఇంకోటి ఏ, మూడోది ఏ ప్లస్ డి అవుతుంది. సో మూలాల మొత్తం కనుక్కుందాం. A minus d plus a plus a plus d. అప్పుడు minus d plus d cancel అయిపోతే మూలాల మొత్తం అంటే మైనస్ ఎక్స్ స్క్వేర్ కోఎఫిషియంట్ అంటే three p by x cube coefficient one. So minus three p వస్తుంది. A plus a plus a three a equal to minus three p. So three three cancel అయితే ఏ వాల్యూ మైనస్ పి వస్తుంది. ఈ ఏ వాల్యూని ఈక్వేషన్లో సబ్స్టిట్యూట్ చేద్దాం. సబ్స్టిట్యూట్ చేస్తే minus p whole cube plus three p into minus p whole square plus three q into minus p plus r equal to zero. So minus p cube plus three p cube minus three p q plus r equal to zero. చూడండి, three p cube minus p cube అంటే two p cube plus r equal to ఈ మైనస్ టర్మ్ని రైట్ హ్యాండ్ సైడ్ తీసుకెళ్తే ప్లస్ అవుతుంది. So two p cube plus r equal to three p q అవుతుంది. ఇక్కడ త్రీ పీక్యూ అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, x cube minus p x square plus q x minus r equal to zero సమీకరణ రెండు మూలాల మొత్తం సున్నా అయితే ఆర్ ఈక్వల్ టు అన్నారు. అంటే ఆల్ఫా ప్లస్ బీటా రెండు మూలాల మొత్తం సున్నా అయితే మూడో మూలం gamma. So alpha plus beta plus gamma equal to minus x square coefficient అంటే minus of minus p by x cube coefficient p అవుతుంది. So alpha plus beta zero కాబట్టి ఆర్ వాల్యూ పి వస్తుంది. That implies r value p వస్తుంది. సో are value అనేది పి కాబట్టి సో ఆల్ఫా బీటా గామా మూలాల లబ్ధము ఏమవుతుందంటే minus of minus r minus of minus r by one అంటే ఆర్ వస్తుంది. So alpha beta gamma, gamma value ఏంటమ్మా పి కదా. సో చూడండి, alpha beta into gamma value p equal to r. So alpha beta equal to r by p అవుతుంది. సో అలాగే ఇంకోటి alpha beta plus beta gamma plus alpha gamma equal to ఇదేమవుతుంది క్యూ బై వన్ అవుతుంది. సో ఇక్కడ ఆల్ఫా బీటాను అలాగే ఉంచి ఈ రెండిట్లోంచి మనం beta gamma gamma alpha gamma common చేస్తే ఆల్ఫా ప్లస్ బీటా ఉంటుంది equal to q. So alpha beta value r by p plus r into alpha plus beta zero equal to q. So r by p equal to q.
So are equal to ఏమైంది? పీక్యూ అవుతుంది. ఇక్కడ అడిగింది కూడా ఆర్ వాల్యూనే. పీక్యూ ఎక్కడుంది? ఆప్షన్ త్రీలో ఉంది. So option three is the right answer. Next one, four root three five plus two i మూలాలుగా గల బహుపది సమీకరణం అన్నాడు. ఒక మూలము ఫోర్ రూట్ త్రీ అయినప్పుడు దానికి ఇంకో మూలం మైనస్ ఫోర్ రూట్ త్రీ అవుతుంది. అలాగే ఒక మూలం ఫైవ్ ప్లస్ టూ అయినప్పుడు ఇంకొక మూలం ఫైవ్ మైనస్ టూ I అవుతుంది. సో మూలాలు రాసాం, ఫోర్ రూట్ త్రీ దానికి minus four root three, five plus two i ఇంకోటి ఫైవ్ మైనస్ టూ I అనమాట. సో ఇప్పుడు ఫ్యాక్టర్స్ ఏమవుతాయి? Four root three minus four root three ఉన్నాయి. సో కాబట్టి ఒకటి x minus four root three, ఇంకోటి వచ్చేసి x plus four root three, అలాగే ఇది వచ్చేసి x minus five plus two i అవుతుంది. అలాగే ఇది వచ్చేసి x minus five minus two i అవుతుంది. సో ఇప్పుడు వీటి యొక్క లబ్ధం కనుక్కుందాం. వీటి లబ్ధం కనుక్కుంటే a minus b into a plus b ఫామ్లో ఉంది కాబట్టి x into x x square, a square minus b square కదా, four root three whole square అంటే ఫార్టీ ఎయిట్ వస్తుంది. ఫోర్ స్క్వేర్ అంటే సిక్స్టీన్, సిక్స్టీన్ త్రీస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్. అలాగే ఇక్కడ వీటి లబ్ధం కూడా కనుక్కుందాం. ఇక్కడ x minus five minus two i, ఇది వచ్చేసి x minus five plus two i అవుతుంది. ఇక్కడ ఎక్స్ మైనస్ ఫైవ్ని ఏగా తీసుకోండి, అప్పుడు x minus five whole square minus two i whole square అవుతుంది. దీన్ని ఎక్స్పాండ్ చేస్తే x square minus ten x plus twenty five minus four i square అవుతుంది. So x square minus ten x plus twenty five, i square value minus one కాబట్టి ఇది minus one into minus four plus four అవుతుంది. So x square minus ten x plus twenty nine వస్తుంది. సో అలాగే ఇక్కడ x square minus forty eight వచ్చింది, ఇక్కడ వచ్చేసి x square minus ten x plus twenty nine వచ్చింది. ఈ రెండింటి యొక్క లబ్ధం కనుక్కుందాం. X square minus forty eight into x square minus ten x plus twenty nine. So x స్క్వేర్తో multiply చేద్దాం. X power four minus ten x cube plus twenty nine x square, తర్వాత minus forty eight x square plus four eighty x minus one thousand three hundred ninety two equal to zero. Forty eight twenty nines అంత అనమాట. సో ఇప్పుడు x power four minus ten x cube twenty nine x square minus forty eight x square minus nineteen x square plus four eighty x minus one thousand three hundred ninety two equal to zero. చూడండి ఇక్కడ x power four minus ten x cube minus nineteen x square plus four eighty x minus one thousand three hundred ninety two equal to zero. So option one is the right answer.
Next one, x cube plus three p x square plus three q x plus r equal to zero మూలాలు గుణశ్రేణిలో ఉంటే క్యూ విలువ. ఇచ్చిన సమీకరణం రాసాం, మూలాలు గుణశ్రేణిలో ఉన్నాయి కాబట్టి a by r, a, a r అవుతాయి. సో ఇప్పుడు మూలాల లబ్ధం కనుక్కుందాం. A by r into a into a r, RK are cancel అయిపోతే ఇక్కడ are by one అవుతుంది. ఓకేనా? My sorry minus స్థిర పదము by x cube coefficient minus r వస్తుంది. సో ఏ క్యూబ్ వచ్చేసి minus r. So a value ఏమొస్తుందంటే minus r whole power one by three వస్తుంది. So a value minus r whole power one by three. So ఇక్కడ ఈ ఏ వాల్యూని ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం, ఇచ్చిన సమీకరణంలో సబ్స్టిట్యూట్ చేద్దాం. Minus r whole power one by three whole cube plus three p into minus r whole power one by three whole square plus three q into minus r whole power one by three plus r equal to zero. So ఇక్కడ త్రీ త్రీ క్యాన్సిల్ అయిపోయి మైనస్ are వస్తుంది, plus three p into minus r power two by three అవుతుంది. అలాగే మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది, three q r power one by three plus r equal to zero. Plus r minus r cancel అయిపోతే మై ఇక్కడ చూడండి ప్లస్ ఇంటూ ఇక్కడ three p into minus r power, ఇక్కడ స్క్వేర్ ఉంది కాబట్టి స్క్వేర్ ఉంది కాబట్టి మైనస్ అనేది ప్లస్ అయిపోతుంది స్క్వేర్ చేసినప్పుడు. So three p into r power two by three minus three q into r power one by three equal to zero అవుతుంది. So three p into r power two by three equal to three q into r power one by three. Three three cancel అయిపోతాయి. So p into r power two by three equal to q into r power one by three. So ఇక్కడ క్యూ నుంచేసి r power one by three ఇటు తీసుకురండి. P into r power two by three minus one by three equal to q. So p into r power two minus one by three equal to q. So q equal to p into r power two minus one అంటే one by three. So answer is p into r power one by three. P into r power one by three అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is the right answer. Next one, x power five minus two x power four plus three x cube minus two x square plus four x plus three equal to zero సమీకరణ మూలాలు రెండు రెట్ల ఉన్న విలువలు మూలాలుగా గల బహుపది సమీకరణము. ఇచ్చిన సమీకరణాన్ని మనం పి ఆఫ్ ఎక్స్ అనుకున్నాం. ఇక్కడ సమీకరణాల మూలాలు రెండు రెట్లున్నా అన్నాడు కాబట్టి P of x by k equal to zero అంటే ఇక్కడ కే అనేది రెండు రెట్లు కాబట్టి ఇక్కడ కే ప్లేస్లో టూ తీసుకుంటాం. So P of x by two equal to so x ఉన్న ప్లేస్ వల్ల x by two whole power five minus two into x by two whole power four plus three into x by two whole cube minus two into x by two whole square plus four into x by two plus three equal to zero. So ఇదేమవుతుంది? X power five by thirty two minus two into x power four by sixteen plus three into x cube by eight minus two x square by four plus four x by two plus three equal to zero. ఇక్కడ మొత్తాన్ని ఇక్కడ ఎల్సిఎం చేసినట్లయితే ఇది వచ్చేసి x power five minus sixteen twos కాబట్టి two twos four x power four, తర్వాత ఇది వచ్చేసి ఎయిట్ ఫోర్స్ కాబట్టి four threes twelve x cube minus four eights కాబట్టి eight two sixteen x square plus two sixteens thirty two. So two sixteens thirty thirty two కాబట్టి సిక్స్టీన్ ఫోర్స్ వచ్చేసి sixty four x plus thirty two threes ninety six by thirty two equal to zero. ఈ thirty two right hand side వెళ్ళిపోతే జీరో అయిపోతుంది. ఇంకా రిమైనింగే right answer x power five minus four x power four plus twelve x cube plus minus sixteen x square plus sixty four x plus ninety six equal to zero. చూడండి ఇక్కడ x power five minus four x power four plus twelve x cube plus sixteen x square plus sixty four x plus ninety six equal to zero option త్రీలో ఉంది. So option three is the right answer. Next one x power seven plus three x power five plus x cube minus x square plus seven x plus two equal to zero సమీకరణ మూలాలు వ్యతిరేక గుర్తులతో మూలాలుగా గల బహుపది సమీకరణము. ఇచ్చిన సమీకరణం రాసాం. ఇక్కడ మనం వ్యతిరేక గుర్తులు అన్నారు కాబట్టి పి ఆఫ్ మైనస్ ఎక్స్ కనుక్కోవాలి. So minus x power seven plus three into minus x power five plus minus x whole cube minus minus x whole square plus seven into minus x plus two equal to zero. So ఇక్కడ ఆడ్ నెంబర్ ఉంది కాబట్టి minus x power seven minus ఇక్కడ కూడా ఆడ్ నెంబర్ ఉంది కాబట్టి three x power five minus x cube minus x square minus square plus అవుతుంది, plus into minus minus seven x plus two equal to zero. So ఇక్కడ మైనస్తో గుణించినట్లయితే గుర్తులన్నీ మారుతాయి. X power seven plus three x power five my plus x cube plus x square plus seven x plus two కాస్త మైనస్ టూ అవుతుంది. ఇదే సరైన సమాధానం.
చూడండి ఇక్కడ x power seven plus three x power five plus x cube plus x square plus seven x minus two equal to zero option ఫోర్లో ఉంది. So option four is the right answer. Next one, x power four minus x cube plus ten x square plus four x plus twenty four equal to zero యొక్క మూలాలు ఆల్ఫా బీటా గామా డెల్టా అయితే alpha plus two beta plus two gamma plus two delta plus tool మూలాలుగా గల బహుపది సమీకరణము. ఇచ్చినటువంటి సమీకరణం రాసాం. ఇక్కడ ఆల్ఫా బీటా గామా డెల్టా మూలాలు అయితే alpha plus two beta plus two gamma plus two delta plus two మూలాలుగా గల వర్గ సమీకరణం అడిగారు కాబట్టి f of x minus two చేయాలి. So f of x minus two అంటే x minus two whole power four minus x minus two whole cube plus ten into x minus two whole square plus four into x minus two plus twenty four equal to zero అవుతుంది. సో ఇందులో x minus two whole power four వరకు చేద్దాం. X minus two whole power ఫోర్ని మనము x minus two whole square whole స్క్వేర్గా చేస్తాం. So x square minus four x plus four whole square అవుతుంది. దీన్ని సింప్లిఫై చేసినట్లయితే x power four minus four into x cube into two plus six into x square into two square minus four into x into two cube plus two power four అవుతుంది. దాని నుంచి ఎక్స్ పవర్ ఫోర్ మైనస్ ఇక్కడ మైనస్ టూ ఉంటుందమ్మా. So minus eight x cube plus twenty four x square minus eight fours thirty two x plus sixteen వస్తుంది. అలాగే x minus two whole cube చేసినట్లయితే x cube minus six x square plus twelve x minus eight వస్తుంది. అలాగే x minus two whole square అంటే x square minus four x plus four అవుతుంది. వీటన్నిటినీ కూడా ఆ సమీకరణంలో సబ్స్టిట్యూట్ చేసినట్లయితే x power four minus eight x cube plus twenty four x square minus thirty two x plus sixteen plus x cube minus six x square plus twelve x minus eight. అయితే ఇక్కడ ఇంతవరకు కూడా ఓకే, ఇక్కడ మైనస్ ఉంది. మనం గమనించినట్లయితే ఎక్స్ మైనస్ టూ హోల్ క్యూబ్కు ముందు మైనస్ అనేది ఉంది. తర్వాత చూడండి ప్లస్ టెన్ ఇంటూ అని ఉంది. Plus ten into plus ten into x square minus four x plus four, అలాగే plus four into ఎక్స్ని ఎక్స్ మైనస్ టూగా రాసేసుకోండి, plus twenty four equal to zero. So వీటన్నింటినీ సింప్లిఫై చేస్తే మనకి x power four minus nine x cube plus forty x square minus eighty x plus eighty equal to zero వస్తుంది. X power four minus nine x cube plus forty x square minus eighty x plus eighty equal to zero option టూలో ఉంది. So option two is the right answer. Next one, x cube plus three x square plus two equal to zero సమీకరణ మూలాలు ఘనాలు మూలాలుగా గల బహుపది సమీకరణ సమీకరణం x cube plus thirty three x square plus m x plus n equal to zero అయితే ఎం కామా ఎన్ కేంద్రంగా పది వ్యాసార్థం గల వృత్త సమీకరణము. ఇచ్చిన సమీకరణం రాసుకున్నాం. ఇక alpha plus beta plus gamma, alpha beta gamma అనే మూలాలు అనుకుంటే ఇక్కడ minus three by one minus three వస్తుంది. అలాగే alpha beta beta gamma plus gamma into gamma alpha equal to x coefficient లేదు కాబట్టి జీరో అవుతుంది. అలాగే మూలాల లబ్ధం alpha into beta into gamma equal to minus two by one అంటే మైనస్ టూ వస్తుంది. అయితే ఇక్కడ ఘన మూలాలు కాబట్టి alpha cube beta cube gamma cube అనేవి కొత్త మూలాలు అవుతాయి. So alpha plus beta plus gamma whole cube equal to alpha plus beta plus gamma whole cube minus three into alpha plus beta plus gamma into alpha beta plus beta gamma plus gamma alpha plus three alpha beta gamma అవుతుంది. సో ఇందులో సబ్స్టిట్యూట్ చేసినట్లయితే minus three whole cube minus three into alpha plus beta plus gamma minus three into alpha beta ఇది జీరో అయిపోతుంది, plus three into alpha beta gamma అనేది మైనస్ టూ. సో ఇక్కడ మైనస్ త్రీ హోల్ క్యూబ్ అంటే మైనస్ ట్వంటీ సెవెన్, అలాగే ఇది మొత్తం జీరో అయిపోతుంది, plus into minus minus three two six కాబట్టి మొత్తం మైనస్ థర్టీ త్రీ వస్తుంది. సో అలాగే alpha cube beta cube plus alpha cube gamma cube plus beta cube gamma cube equal to alpha beta plus beta gamma plus gamma alpha whole cube minus three into alpha beta plus beta gamma plus alpha gamma alpha beta into alpha gamma plus alpha beta into beta gamma plus alpha gamma into beta gamma plus three into alpha beta gamma whole square అవుతుంది. ఇందులో సబ్స్టిట్యూట్ చేద్దాం. ఇది మొత్తం జీరో కాబట్టి zero cube minus three into ఈ వాల్యూ కూడా జీరోనే జీరో అవుతుంది. అలాగే ఇక్కడ ఆల్ఫా బీటా ప్లస్ ఇది ఇంటూ అమ్మ, ప్లస్ కాదు ఇంటూ. సో ఇదంతా కూడా మనకి తెలియపోయినా ఇది కూడా zero, zero into anything zero plus three into alpha beta gamma whole square అంటే మైనస్ టూ హోల్ స్క్వేర్ అవుతుంది. సో త్రీ ఇంటూ ఫోర్ ఇది వచ్చేసి ట్వెల్వ్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి alpha cube beta cube gamma cube అంటే alpha beta gamma whole cube. So minus two whole cube, minus two whole cube అంటే మైనస్ ఎయిట్ వస్తుంది. సో ఫార్ములా ఏమవుతుందంటే x cube minus sum of roots, sum of roots into x square plus sum of products, sum of products into x minus product of roots equal to zero అవుతుంది. So x cube minus sum of roots, sum of roots కనుక్కున్నాం, మనకి ఎంత వచ్చింది? Minus thirty three. So minus into minus plus అవుతుంది, plus thirty three plus thirty three into x square plus sum of products, products వచ్చేసి ఇక్కడ కనుక్కున్నాం, ఇక్కడ ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ వచ్చింది, plus twelve into x minus product of root minus eight కాబట్టి minus into minus plus eight అవుతుంది. సో ఇక్కడ మనకు ఒక సమీకరణం ఇచ్చారు, దాంతో కంపేర్ చేద్దాం. X cube plus thirty three x square plus m x plus n equal to zero. ఇక్కడ ఎం ప్లేస్లో ట్వెల్వ్ ఉంది, ఎన్ ప్లేస్లో ఎయిట్ ఉంది. ఎం అనేది ట్వెల్వ్, ఎన్ అనేది ఎయిట్ అనమాట. సో ఇక్కడ సమీకరణం ఏమవుతుందంటే వృత్త సమీకరణం x minus twelve whole square plus y minus eight whole square equal to ten square అవుతుంది. సో దీన్ని ఎక్స్పాండ్ చేస్తే x square minus twenty four x plus one forty four plus y square minus sixteen y plus sixty four equal to hundred. దీన్ని సింప్లిఫై చేస్తే x square plus y square minus twenty four x minus sixteen y one forty four sixty four, అలాగే ఇక్కడ ఒక హండ్రెడ్ ఉంది. మొత్తం సింప్లిఫై చేస్తే plus one nought eight equal to zero. చూడండి, x square plus y square minus twenty four x minus sixteen y plus one nought eight, ఇది వన్ నాట్ ఎయిట్ అమ్మ, equal to zero. So option two is the right answer. అన్ని చోట్ల వన్ ఎయిటీ త్రీ ఉంది, వన్ నాట్ ఎయిట్ వస్తుంది. So option two is the right answer. Okay, thank you friends. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.